అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఈరోజు చాలా ముఖ్యమైన ఆహార పదార్థం, మనం బ్రేక్ఫాస్ట్ తరువాత ఒక 4-5 టీ స్పూన్లు దానిమ్మ గింజలు తినడం అనేది చాలా అవసరం. మనం దానిమ్మ గింజలు తిన్నట్లయితే కొలెస్ట్రాల్, మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది. అంటే ఒబేసిటీని కంట్రోల్ చేస్తుంది. జుట్టు బాగా వేగంగా పెరుగుతుంది. అంతేకాకుండా మెమరీ లాస్ ఏదైనా ఉన్నట్లయితే అది కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి దానిమ్మ గింజల్ని ఉదయము అల్పాహారం చేసిన తర్వాత ఒక 4-5 టీ స్పూన్లు మనం ఆహారంలో తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తాను. ధన్యవాదాలు.